Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎంతో ఆరోగ్యకరమైన మొలకెత్తిన శనగలు, బొబ్బర్లు, పెసలు ఎలా తయారు చేసుకోవాలి, అలాగే వీటి వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాము. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకొని దానిలో గుప్పెడు బొబ్బర్లు తీసుకోవాలి. అలాగే గుప్పెడు పెసలు, గుప్పెడు శనగలు తీసుకోవాలండి. మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చండి. నేనైతే ఒక్కొక్కటి గుప్పెడు గుప్పెడు తీసుకున్నాను. ఇప్పుడైతే వాటర్ పోసి నైట్ మొత్తం నానబెట్టాలండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి నానబెడితే next day morning seven o'clock వరకు నానబెట్టాలండి. మొత్తం పన్నెండు గంటలు నానబెట్టాలి. ఆ తర్వాత అయితే వాటర్తో ఫోర్ ఫైవ్ టైమ్స్ వాష్ చేయాలి. ఇలా వాష్ చేయడం వల్ల పుల్లలు, చెత్త, అలాగే చిన్న చిన్న రాళ్ళు రిమూవ్ అయిపోతాయండి. ఇప్పుడైతే కాటన్ టవల్ తీసుకోవాలండి. కాటన్ క్లాత్ అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా అయితే నేలపై పరుచుకొని వాటిపై నానబెట్టుకున్న పెసలు, బొబ్బర్లు, శనగలు ఆరబెట్టాలండి. ముందు రోజు ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి తర్వాత రోజు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ వరకు నానబెట్టాం కదండి. సెవెన్ టు సెవెన్ థర్టీ వరకు ఒక అరగంట సేపు ఆరబెట్టాలండి. కావాలంటే మీరు శనగలు ఒక క్లాత్లో, అలాగే పెసలు మరో క్లాత్లో, బొబ్బర్లు ఒక క్లాత్లో ఇలా వేరువేరుగా ఆరబెట్టుకోవచ్చండి. నేనైతే తక్కువ క్వాంటిటీ తీసుకోవడం వల్ల ఒకే క్లాత్లో ఆరబెట్టేశాను. అరగంట తర్వాత ఈ శనగలు అయితే ఆరిపోయాయండి. ఇప్పుడైతే మరొక క్లాత్ తీసుకొని వాటిలో ఈ శనగల్ని వేసేస్తున్నానండి. అరగంట కన్నా ఎక్కువ ఆరబెట్టకూడదండి, ఎందుకంటే బాగా ఆరిపోతే మొలకలు అనేవి రావండి. సో ఇదైతే గుర్తుంచుకోండి. ఇప్పుడైతే క్లాత్లో వేసిన తర్వాత తాడుతో గట్టిగా ముడి వేయాలండి. మరొక విషయం ఏంటంటే శనగలు, బొబ్బర్లు, పెసలు వీటిని పల్చని క్లాత్లోనే కట్టాలండి. ఒక పొర మీదే కట్టాలి, రెండు పొరల్లో క్లాత్ మీద కట్టకూడదండి. అలా చేయడం వల్ల అయితే స్మెల్ అయితే వచ్చేస్తాయి, మొలకలు కూడా సరిగ్గా రావు. ఇలా కట్టిన తర్వాత ఒక రోజంతా ఉంచేయాలండి. మొలకలు వచ్చినాయా లేదా అనేసి మధ్య మధ్యలో అయితే ఓపెన్ చేసి చూడకూడదండి. వన్ డే అయిన తర్వాతే చూడాలి. ఒక రోజు అయిన తర్వాత ఓపెన్ చేస్తే ఇదిగోండి, healthy and tasty sprouts is ready. ఇదిగోండి చూస్తున్నారు కదా, మొలకలు అయితే చాలా బాగా వచ్చినాయి. ఈ వీడియో చూసి మీరు కూడా ఎంతో ఈజీగా అయితే ఈ విధంగా ఇంట్లోనే మీరు స్వయంగా మొలకలు తయారు చేసుకోవచ్చండి.
రోజు ఉదయం సాయంత్రం ఈ మొలకలు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడైతే వీటి వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో మీతో షేర్ చేయబోతున్నాను. జీర్ణక్రియ వ్యవస్థను మెరుగుపరుస్తాయి. అలాగే బరువు తగ్గడంలో సహాయపడతాయి. రోగనిరోధక శక్తిని పెంచుతాయి. కంటి చూపును మెరుగుపరుస్తాయి. గుండె పనితీరును పెంచుతాయి. ఈ మొలకెత్తిన విత్తనాలు బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి. అలాగే గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతాయి. రక్త ప్రసరణ పెంచడంతో పాటు శరీరానికి ఐరన్, కాపర్ అందిస్తాయి. బీపీ, షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తాయి. బీపీ, షుగర్ ఉన్నవాళ్ళు ఈ మొలకెత్తిన విత్తనాలను క్రమం తప్పకుండా రోజు తినడం వల్ల చాలా చాలా మంచిదండి. పీరియడ్స్ టైంలో కొంతమందికి ఫిఫ్టీన్ డేస్ వరకు ఓవర్ బ్లీడింగ్ అయిపోతూ ఉంటుందండి. సో వాళ్ళు కూడా క్రమం తప్పకుండా రోజు ఈ మొలకెత్తిన ధాన్యాలను త్రీ మంత్స్ వరకు తీసుకోవాలండి. ఇలా తీసుకోవడం వల్ల ఓవర్ బ్లీడింగ్ కంట్రోల్ అవుతుందండి. అలాగే కొంతమందికి పీరియడ్స్ అనేవి టైంకి రావండి. అంటే కొంచెం లేట్ అవ్వచ్చు, లేదంటే తొందరగా వచ్చేస్తుంది. రోజు ఈ స్ప్రౌట్స్ తినడం వల్ల పీరియడ్స్ అనేవి టైంకి వస్తాయండి. ఈ స్ప్రౌట్స్ ఎముకల బలానికి కూడా చాలా మంచిది. మలబద్ధకం సమస్య ఉన్నవారు కూడా తినచ్చండి స్ప్రౌట్స్. స్ప్రౌట్స్ తినడం వల్ల మోకాల నొప్పులు కూడా తగ్గుతాయండి. అలాగే హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది. హెయిర్ అనేది గ్రోత్ అవుతుంది. అలాగే స్ట్రాంగ్గా కూడా ఉంటుందండి. థైరాయిడ్ సమస్య ఉన్నవారు కూడా తినచ్చండి. ఈ మొలకెత్తిన విత్తనాలు రోజు తినడం వల్ల మరెన్నో ఆరోగ్య సమస్యలు తగ్గుతాయండి. ఈ స్ప్రౌట్స్ని బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకోవచ్చండి. అలాగే ఈవినింగ్ కూడా తినచ్చు. ఈ స్ప్రౌట్స్తో పాటుగా నానబెట్టుకున్న ఐదు జీడిపప్పు పలుకులు, అలాగే ఐదు బాదం పప్పు తీసుకోవచ్చండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న యాపిల్, బొప్పాయి, గోవా ఇలాగా ఫ్రూట్స్ కూడా తీసుకోవచ్చండి వీటితో పాటు. సో అంతేనండి ఈ వీడియో. మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఖచ్చితంగా అయితే మొలకలు అయితే వస్తాయండి. అలాగే వచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే అందరికీ షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఆల్ అనే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Please visit my channel, watch all my videos. Thank you for watching.